ఈరోజు వచ్చున్నారు. అట్లనే ప్రత్యేక ముప్పాళ్ళ నాగేశ్వరరావు జాతీయ కమిటీ సభ్యులు వచ్చున్నారు. అట్టనే వచ్చున్నారు. అట్టనే కిరణ్ కుమార్ గారు వచ్చున్నారు. ఈ సందర్భంగా మా జిల్లా కార్యదర్శి మాలతి గారు మాట్లాడతారు.
కళ్ళజోడుతో చూపు ఎలా ఉంది? బాగానే ఉందా? కళ్ళజోడు వాడండి మరి. రెండు కంట్లో కూర ఉన్నాయి, కానీ శుక్లం చాలా తక్కువ ఉంది, శుక్లం లేదు.
యాక్చువల్గా మధ్యాహ్నం
రేపు మధ్యాహ్నం నుంచి మీ అందరు కూడా తీసుకెళ్లి ఎన్నికైన వాళ్ళని దానికి సంబంధించి ఆపరేషన్ చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా రవి గారు మాట్లాడేటప్పుడు చెప్తారు. దీనికి మరి బాలమూలుగా మురళీకృష్ణ గారు సార్ గారు వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తాను. అట్లాగే ముఖ్య అతిథిగా జాతీయ సమితి సభ్యులు నాయక్ గారు హాజరయ్యారు. రామినేని శ్రీనివాస్ గారు పోయినసారి కూడా మనకు సంబంధించి మన సమావేశం కిరణ్ గారు వారికి, అట్లాగే నా నియోజకవర్గ కార్యదర్శి శివ గారు మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఇదే పనిలో ఉండి వారికి
కూడా నాలుగు సార్లు తిరగాలి. ఎవరో బీపీకి వెళ్ళాలి, ఎవరో బ్లడ్ టెస్ట్కి వెళ్ళాలి.
ఉచితంగా వైద్యం చేయడం అనేది చాలా సంతోషదాయక విషయం. ఇప్పుడే చెప్పారు, ఇది హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలంటే ఈ వయసులో నాలుగు సార్లు తిరగాలి, ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పారు. చాలామంది కూడా గ్రామాల్లో కంటి వైద్యం అవసరమై, శుక్లానికి అవసరమై, ఆపరేషన్ అవసరమై కూడా ఆర్థిక వెసులుబాటు లేక అది పోస్ట్పోన్ చేసుకుంటా అదేవిధంగా బాధపడతా ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. ఎవరైతే ఆపరేషన్ చేసుకుంటారో వారు మరలా కూడా మీ తెలిసిన వాళ్ళకి కానీ మీ బంధువులకి ఇంకెవరికైనా అలాంటి అవసరం ఉన్నా కూడా చెప్పి ఫోన్ చేసి నెక్స్ట్ మెడికల్ క్యాంపు కూడా ఎక్కువ మందిని, సహజంగా ఫ్రీ మెడికల్ క్యాంప్ అంటే నేను ఇంకా ఎక్కువ మంది వస్తారు అని ఎక్స్పెక్ట్ చేశాను. మీరు మీ బంధువులకు కానీ మీ స్నేహితులకు కానీ చెప్పి ఎవరికైతే అవసరమైందో వాళ్ళందరికీ కూడా చెప్పి ఈ మెడికల్ క్యాంప్ తీసుకొచ్చి ఫర్దర్గా కూడా ఈ మెడికల్ క్యాంప్ని ఎక్కువ మంది వచ్చి ఉచిత వైద్యం పొందాలి అనే ఉద్దేశంతో ముగిస్తున్నాను. Okay, thank you.
DSP Murali గారికి మరి మనందరి తరఫున రాజధాని ఉద్యమం సమయంలో ప్రతి వారానికి రెండు మూడు సార్లు వచ్చి మనందరికీ మద్దతుగా నిలవటంతో పాటు రాజధాని ఇక్కడ ఏర్పాటు చేసే సమయంలో కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారితో డైరెక్ట్ గా వచ్చి రైతులతో పాటు కలిసి మేమే కాదు మా పార్టీ తరఫున పూర్తి మద్దతు ఈ ప్రాంతంలో రాజధాని ఏర్పాటు చేయడానికి పలుకుతున్నాం, పబ్లిక్ గా కూడా స్టేట్మెంట్ ఇస్తామని ఆ రోజు మొట్టమొదటిసారిగా స్పందించినటువంటి సిపిఐ పార్టీ, సిపిఐలో ఉన్నటువంటి ముప్పాల నాగేశ్వరరావు గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అటువంటి నాయకులయ్యి మన ప్రాంతం వారు అవటం మనందరి గర్వకారణం. ఇటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా సిపిఐ పార్టీకి సంబంధించి మరి శంకర నేత్రాలయం వారితో కలిసి ఈ క్యాంపును ఏర్పాటు చేసి పేదలందరికీ మరి ఉచితంగా కంటి శుక్లాలు, కంటి వైద్యాన్ని అందజేయటానికి ముందుకొచ్చారు. అదేవిధంగా పేదలకు సంబంధించి కానీ ఏ విధ రకాలైనటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రజల తరపున పోరాడేటటువంటి వ్యక్తి ముప్పాల నాగేశ్వరరావు గారు. పార్టీ సిపిఐ పార్టీ అని మనమందరం గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఏ పార్టీలో ఉన్నా కూడా సమస్యల మీద పోరాడే పార్టీని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మరీ మరీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇరవై రెండు వందల మంది వచ్చారు. ఇరవై రెండు వందల మందిలో పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది ఆపరేషన్ సెలెక్ట్ అయ్యారు.
వారం రోజుల పాటు హాస్పిటల్ అంతా ఈ క్యాంపు నుంచే, తుళ్ళూరు, దొండపాడు నుంచి కూడా దానికి వచ్చారు. ఇప్పుడు గ్రామాల్లో అక్కడక్కడ క్యాంపులు పెడుతున్నందువల్ల కొంతమంది తగ్గారు. అయినా చలికాలము పనులు ఒత్తిడి ఉంది. నేను అనుకోవడం రెండు గంటల దాకా ఉంటుంది కాబట్టి ఇంకొక వంద మంది దాకా దీనికి హాజరు కావచ్చు. ఈ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి మన నీరుకొండ గ్రామానికి చెందిన మాదల సుధాకర్ గారు, శకుంతలమ్మ గారు, రత్నగిరి వాళ్ళు ఆ స్థలాన్ని ఆ రోజుల్లోనే ఐదు కోట్ల విలువైనటువంటి ఆ స్థలాన్ని ఉచితంగా ఇచ్చారు. ఈ స్థలం ఇప్పించడంలోనూ ఆ భవనాల నిర్మాణానికి పలువురు ఎంపీలు, ఇతర పెద్దలతో విరాళాలు ఇప్పించడంలోనూ నేను ఒక కీలక పాత్ర పోషించాను. అంటే ఆ జన చైతన్య గ్రూపు మాదల సుధాకర్ గారు, నేను జేకేసీలో చదువుకునేటప్పుడు మీ దగ్గర శ్యామ్ కిషోర్, సుధాకర్ వీళ్ళందరూ కూడా నాకు జూనియర్లుగా కాలేజీలో ఉండేవాళ్ళు. అయ్యి ఏఐఎస్ నుండి అప్పుడు కాలేజీ.